Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కేంద్ర మంత్రివర్గంలో ఏపీకి చోటు ఉంటుందా? ఉంటే ఎన్ని మంత్రి పదవులు లభిస్తాయి? మూడు పార్టీల మధ్య ఎలా సర్దుబాటు చేస్తారు? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే పెద్ద చర్చగా నడుస్తుంది. జూన్ ఎనిమిదిన రాత్రి ఎనిమిది గంటలకు ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు సమాచారం. జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన నేతగా మోడీ రికార్డు సాధించనున్నారు. ఒక రకంగా పెద్ద రికార్డు అని చెప్పాలి మోడీకి, ఎందుకంటే థర్డ్ టైం మూడు సార్లు వరుసగా నెహ్రూ తర్వాత ఈయనే అయ్యారు. అయితే గత గతం మాదిరిగా ఎన్డీఏ ఏకపక్ష విజయం దక్కించుకోలేదు. మిత్రపక్షాల సాయం అనివార్యం మారింది. ఎన్డీఏలో రెండు అతిపెద్ద పార్టీగా tdp అవతరించింది. బీజేపీ సైతం మూడు ఎంపీ స్థానాలను, Janasena మరో రెండు లోక్సభ స్థానాల్లో విజయ విజయం సాధించింది. దీంతో ఏపీకి మరింత ప్రాధాన్యం ఇవ్వాల్సిన అనివార్య పరిస్థితి మోడీకి ఏర్పడిందని చెప్పాలి. గత ఐదేళ్లుగా కేంద్ర కేబినెట్లో చోటు దక్కలేదు. గత ఎన్నికలకు ముందు ఎన్డీఏ నుంచి tdp బయటకు వచ్చింది. ఎన్నికల్లో మూడు పార్లమెంట్ స్థానాలతో జస్ట్ మూడు పార్లమెంట్ స్థానాలు సరిపెట్టుకుంది. అదే సమయంలో బీజేపీ సైతం ఓడిపోయింది. వైసీపీకి ఇరవై మూడు పార్లమెంట్ స్థానాలు వచ్చినా ఆ పార్టీ ఎన్డీఏలో చేరడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి. కానీ పోనీ రాజ్యసభ సభ్యులకు మంత్రి పదవులు ఇవ్వడానికి కూడా బీజేపీ నాయకత్వం అంతగా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదని చెప్పాలి. దీంతో ఏపీ నుంచి కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. అయితే ఈసారి ఏపీకి కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించడం అనివార్యం, ఎట్టి పరిస్థితుల్లో కల్పించాల్సిందే. పైగా బీజేపీతో పాటు tdp, Janasena, ఎన్డీఏ కీలక భాగస్వాములుగా మారాయి. బీజేపీ సైతం రాష్ట్ర కేబినెట్లో భాగస్వామ్యం కానుంది. అందుకే ఈసారి కూటమికి ఐదు నుంచి ఏడు మంత్రి పదవులు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. అయితే మరోవైపు చంద్రబాబు ఏపీకి లోక్సభ స్పీకర్ పదవి అడుగుతారని చెప్పి టాక్ నడుస్తుంది. వీలైనంత వరకు కేంద్రం నుంచి పదవులు తీసుకోవాల్సిన నిధులు ఆలోచనతో చంద్రబాబు ఉన్నారు. అటు కేంద్రంలో మోడీ సుస్థిర పాలన అందించాలంటే స్నేహితులు కీలకంగా మారారని చెప్పాలి. మరోవైపు అంతులేని విజయంతో ఆశావహుల సంఖ్య కూడా అధికంగా ఉంది. అందుకే కేంద్రంతో వీలైనంత వరకు ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే ముందుకు సాగాలని చంద్రబాబు డిసైడ్ అయినట్లు సమాచారం. అయితే మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.